నమస్కారం. నా పేరు డాక్టర్ సల్లా విజయ్ కుమార్. తెలుగు సాహిత్య వార్తలను అందించడంతో పాటు తెలుగు సాహిత్యాభిమానులు, విద్యార్థులకు అవసరమైన ఆసక్తికరమైన విషయాలను చెప్పడానికి మేము ఈ ఛానల్ని ప్రారంభించాము. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్లోని ప్రతి వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియపరచండి. అలాగే మిగతా సాహిత్యాభిమానులందరికీ చేరే విధంగా వాట్సాప్లోను ఫేస్బుక్లోనూ ఈ వీడియోలను షేర్ చేయండి. తెలంగాణ సాహిత్య అకాడమీ తన మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఉత్తమ సాహితీ పురస్కారాలను అందజేసే సాంప్రదాయానికి శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరానికి వచన రచనా విభాగంలో శ్రీ ఉప్పల నరసింహం కథల సంపుటి మట్టి మనిషికి వచన రచనా పురస్కారం అందజేశారు. అలాగే కవిత్వ విభాగంలో కవి సిద్ధార్థ రచించిన బొమ్మలబాయికి ఉత్తమ కవితా పురస్కారం అందజేశారు. ఇదే వేదికపై సాహిత్య త్రైమాసిక సంచిక పునాస మూడవ సంచికను కూడా ఆవిష్కరించారు. వనపర్తి జిల్లా సాహితీ కళావేదిక ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పుస్తక సేకరణకు మహబూబ్నగర్ జిల్లాకు చెందిన ప్రముఖ కవి రచయిత డాక్టర్ భీంపల్లి శ్రీకాంత్ గారు దాదాపు వెయ్యి పుస్తకాలను అందజేశారు. తెలంగాణ సారస్వత పరిషత్తు డెబ్బై ఆరవ స్థాపనా దినోత్సవాలు రెండు వేల పంతొమ్మిది మే ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు జరగనున్నాయి. ఇందులో భాగంగా మే ఇరవై ఐదు శనివారం సాయంత్రం ఆరు గంటలకు డాక్టర్ పల్లా దుర్గయ్య నూట మూడవ జయంత్యుత్సవ సభలు, మే ఇరవై ఆరు ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు తెలంగాణ సారస్వత పరిషత్తు డెబ్బై ఆరవ స్థాపనా దినోత్సవ సభ, మే ఇరవై ఏడు సోమవారం సాయంత్రం ఆరు గంటలకు పరిషత్తు ప్రచురణల ఆవిష్కరణోత్సవ సభ, మే ఇరవై ఎనిమిది మంగళవారం సాయంత్రం ఆరు గంటలకు తెలంగాణ వైతాళికులు సురవరం ప్రతాపరెడ్డి నూట మూడవ జయంత్యుత్సవం పురస్కార ప్రదాన సభలు జరగనున్నాయి. కందుకూరి వీరేశలింగం గారి శతవర్ధంతి సమాలోచన సభ ఈ నెల ఇరవై ఆరో తేదీన విజయవాడలోని సిద్ధార్థ కళాశాల ఆడిటోరియంలో జరగనుంది.
ఆచార్య సూర్య ధనంజయ్ గారు రచించిన సాహిత్య వ్యాస సంపుటి గమనం ఈ నెల మే పద్నాలుగో తేదీన ఆవిష్కరించబడింది. ఈ గ్రంథాన్ని ఆచార్య సూర్యధనుంజయ్ గారు తమ గురువు గారైన ఆచార్య మసన చిన్నప్ప గారికి అంకితంగా ఇచ్చారు. కార్యక్రమంలో తెలంగాణ సాహిత్య అకాడమీ అధ్యక్షులు డాక్టర్ నందిని సిద్ధారెడ్డి గారు, ఉస్మానియా తెలుగు శాఖ పూర్వ అధ్యక్షులు ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉస్మానియా తెలుగు శాఖ పాఠ్య ప్రణాళికా సంఘ అధ్యక్షులు ఆచార్య వెల్దండ నిత్యానందరావు గారు, కోటి మహిళా కళాశాల ప్రిన్సిపల్ ఆచార్య ఏ రోజారాణి గారు, కోటి కళాశాల తెలుగు శాఖ అధ్యక్షులు డాక్టర్ ఎస్ రఘు గారు తదితరులు పాల్గొన్నారు. ఇక విద్యా వార్తల విషయానికి వస్తే టీఎస్ SET రెండు వేల పంతొమ్మిది తెలంగాణ స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ రాయదలుచుకున్నటువంటి విద్యార్థులు ఈ నెల ఇరవై ఒకటి వరకు రెండు వేల రూపాయల లేట్ ఫీ చెల్లించి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే మూడు వేల రూపాయల లేట్ ఫీజు తోటి ఈ నెల ముప్పై ఒకటి వరకు అప్లై చేసుకోవచ్చు. హాల్ టికెట్లను జూన్ ఇరవై ఐదు రెండు వేల పంతొమ్మిది నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. పరీక్షలు జూలై ఐదు నుంచి ఎనిమిది వరకు ఆన్లైన్లో నిర్వహించబడతాయి. ఇక తర్వాత వార్త NET కు సంబంధించి వచ్చే నెల జూన్ ఇరవై నుంచి ఇరవై ఎనిమిది వరకు నిర్వహించబడే నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ జూన్ రెండు వేల పంతొమ్మిది పరీక్షలకు సంబంధించినటువంటి హాల్ టికెట్లను విద్యార్థులు ఈ నెల ఇరవై ఏడు నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక తర్వాతి విద్యా వార్త డిగ్రీ విద్యార్థులకు సంబంధించి. డిగ్రీ పాస్ అయి ఎంఏ తెలుగు చేయాలనుకుంటున్నటువంటి విద్యార్థులు common post graduate entrance test రాయాల్సి ఉంటుంది. ఇందుకు గాను ఈ నెల ముప్పై వరకు ఎలాంటి అపరాధ రుసుము లేకుండా అప్లై చేసుకోవచ్చు. జూన్ ఎనిమిది వరకు ఐదు వందల రూపాయల లేట్ ఫీతో, జూన్ పదకొండు వరకు రెండు వేల రూపాయల లేట్ ఫీతో కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ వారం కవిత నవతెలంగాణ పత్రికలో ప్రచురితమైన నీళ్ళ పంక. నీళ్ళ పంక కవిత నాకు నచ్చడానికి ప్రధానమైనటువంటి కారణం దీని శీర్షిక, ఇందులోని వస్తువు. ఈ శీర్షిక మనకు అర్థమైతే ఇందులోని వస్తువు కూడా మనకు అర్థమైపోతుంది. పంక అంటే ఫ్యాన్, నీళ్ళ పంక అంటే కూలర్. కూలర్కి తెలుగులో నీళ్ళ పంక అనేటువంటి కొత్తనైన పదాన్ని కవి మనకు సూచిస్తున్నాడు. ఇక వస్తువు విషయాన్ని గురించి మనం మాట్లాడితే కూలర్ని గురించి ఆధునిక కవిత్వంలో వర్ణించినటువంటి కవి డాక్టర్ ఉదారి నారాయణ గారు. ఈ వీడియోని పాజ్ చేసి కవితను మీరు కూడా చదవండి.
పాలకుర్తిలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల పాఠశాలలో తెలుగు పండితురాలుగా పనిచేస్తున్న కృష్ణవేణి గారి విజయగాథ ఆంధ్రజ్యోతి దినపత్రికలో ప్రచురితమైంది. కృష్ణవేణి గారు పదో తరగతిలో ఫెయిల్ అయినప్పటికీ, కుటుంబపరంగా ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడ్డప్పటికీ, కూలీ పనులను కూడా చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డప్పటికీ కూడా చదువుకోవాలనే సంకల్పాన్ని మాత్రం ఏనాడు వదులుకోలేదు. దూర విద్య ద్వారా డిగ్రీ పూర్తి చేసి ఓపెన్ డిగ్రీతో ఉద్యోగాన్ని సాధించి మనందరికీ ఆదర్శంగా నిలిచారు. వారి విజయం మనందరికీ ఆదర్శదాయకం.